మనతో పాటు జాయిన్ అయ్యారు. వంగవీటి నరేంద్ర గారితో మళ్ళీ కాసేపట్లో మాట్లాడదాం. నమస్తే అండి శ్రీరామ్ గారు.
నమస్తే అమ్మా.
శ్రీరామ్ గారు, ఏంటి ఇవాళ ఇన్నేళ్ల నుంచి ఎదురు చూస్తున్న డోలీ కష్టాలు గిరిజన పుత్రులకు అది ఈ రోజుతో తీరిపోయింది, ఈ రోజుతో పునాది పడింది అనుకోవచ్చా? ఎందుకు ఇన్ని రోజుల్లో ఇన్నేళ్లలో ఇంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నప్పటికీ కూడా, అంతకుముందు TDP ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా దానికి అంతగా బీజం పడలేదు. బట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒకటే వచ్చిన తర్వాత దీనికి బీజం పడింది. సో ఇది చాలా హర్షించదగ్గ విషయమే కదా.
యా ముందుగా ఈ టాపిక్ గురించి మాట్లాడుకునే ముందు మిమ్మల్ని అభినందించాలి మీ ఛానల్. ఎందుకంటే ఈ టాపిక్ లో బొలిశెట్టి సత్యనారాయణ గారిని పెట్టడం అనేది అభినందనీయం. ఎందుకంటే ఆయన పార్టీలకు అతీతంగా వీటి కోసం పనిచేసే ఆయన, ఈ పర్యావరణం వీటి కోసం పనిచేసే వ్యక్తి. సో అలాంటి వ్యక్తిని ఈరోజు మీరు మరి కాకతీయంగా పెట్టారా ఎలా పెట్టారని తెలియదు, కానీ ముందుగా మీకు అభినందన.
Thank you అండి.
ఇప్పుడు ఇప్పుడు ఈ టాపిక్ లోకి వస్తే ఇందాక నుంచి మనం జనరల్ గా ఇలాంటివన్నీ కూడా సినిమాల్లో చూస్తూ ఉంటాం. హీరో వెళ్తాడు, ఏదో అడవిలో ఎవరో ఉంటారు, కోయ జాతుల వాళ్ళు ఉంటారు, వాళ్ళ కష్టాలు చూస్తాడు, అక్కడ వాళ్ళకి అండగా నిలబడతాడు, అక్కడ విలన్ ఉంటాడు, ఆ విలన్తో ఫైట్ చేసి వాళ్ళందరినీ రక్షిస్తాడు హీరో. ఇవన్నీ మనం సినిమాల్లో చూస్తాం. కానీ ఒక సినిమా హీరో ఒక తపనతోటి రాజకీయ నాయకుడిగా మారి ఇలాంటి పనులు చేయడం కోసమే తపన పడి రాజకీయ నాయకుడిగా మారి ఇలాంటి పనులు మన కళ్ళ ఎదురకుండా మనకి చేస్తుంటే ఒక్కోసారి నమ్మబుద్ధి కూడా కాదు. ఏంటి ఇది నిజమేనా, అవునా కాదా, ఈయన ఏమన్నా ఓట్ల కోసం ఏమన్నా పనిచేస్తున్నాడా, ఎక్కడ ఏమన్నా ఓట్ల కోసం ఈయన ఏమన్నా డ్రామాలు ఆడుతున్నాడా, ఇలాంటి కొంతమందికి ఐడియాలు వస్తూ ఉంటాయి.
అంతే కదా,
విమర్శించాలి కాబట్టి కొంత ఐడియాలు కూడా వస్తూ ఉంటాయి.
అవును,
కానీ అలా నిజంగా ఐడియా ఉన్న వాళ్ళు కూడా, ఓట్ల కోసం వెళ్ళే వాళ్ళు కూడా అంతంత దూరం నడవలేరు. అడవుల్లో నడవడం అంటే చిన్న విషయం కాదు. అడవుల్లోనూ కోనల్లోనూ కొండల్లోనూ లేదంటే ఈ నది పాయలంబటి నడవడం అంటే చిన్న విషయం కాదు. నిజంగా అక్కడ ఆయనకి ఏదైనా జరిగితే మళ్ళీ ఆయన డోలీ మీదే తీసుకురావాలి. అంత రిస్క్ చేసి ఎవరన్నా వెళ్తారా?
అదే కదా.
ఎవరు వాళ్ళు ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అంత రిస్క్ చేసి వెళ్తారా? వెళ్ళాడు ఆయన. అది ఇలాంటి రియల్ హీరోలు మనకు అక్కడక్కడ అప్పుడప్పుడు సమాజంలో కనబడుతుంటారు. అందులో ఇప్పుడు రాజకీయ నాయకుడిగా కన్నా కూడా ఇవాళ ఆయన్ని పర్యావరణ ప్రేమికుడిగా మనందరం ఖచ్చితంగా అభినందించాలి. అలాంటి పర్యావరణ ప్రేమికుడు ఈ రోజు ఒక రాజకీయ నాయకుడిగా మారితే గనక ప్రజలకు ఎలా మంచి జరుగుతుంది అన్నది ఇవాళ ఆయన చేసి చూపిస్తున్నారు.
ఎస్,
ఇది మనకి పార్టీలతో సంబంధం అక్కర్లా. మనం అది ఆయన Janasena పార్టీ అయినా లేదా తెలుగుదేశం అయినా YCP అయినా ఇది మనకు అనవసరం.
అవును,
కానీ ఎంతో కాలంగా అభివృద్ధికి నోచుకొని ఒక మారుమూల కొండలు గుట్టల్లో ఉన్న ప్రజల గురించి, అక్కడ ఉన్న వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ జీవితాలు ఎలాగైతే బాగుపడతాయి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే అసలు అక్కడ బతికుండాలి. అసలు బతికుండాలంటే ఏ చిన్న జ్వరం వచ్చినా, ఏదన్నా దగ్గు వచ్చినా, జలుబు వచ్చినా వాళ్ళని హాస్పిటల్ తీసుకురావాలంటే డోలీల మీద తీసుకురావాలి. తీసుకొచ్చే దారిలోనే చాలా మంది పోయే పరిస్థితులు ఉంటాయి. మధ్యలో వాగులు ఉంటాయి, ఆ వాగుల మీద బ్రిడ్జిలు ఉండవు. ఆ బ్రిడ్జిలు దాటడానికి ఏవో ఈ రౌండ్ గా తెప్ప తెప్పల్లాగా ఉంటాయి, అలాంటి తెప్పల మీద రావాలి.
అవును
ఇన్ని కష్టాలు పడి రావాలంటే అసలు ఫస్ట్ ముందు అక్కడ వాళ్ళని బతికించడం ఎలా, బతికించడం ఎలా అంటే ముందు అక్కడికి రోడ్లు వేయాలి. ఇలాంటివన్నీ మానే ఈ డోలీల కష్టాలు లేదంటే తెప్పల మీద వచ్చే కష్టాలు ఇలాంటివన్నీ తప్పించి ఫస్ట్ వాళ్ళకి రోడ్లు వేస్తే వాళ్ళు కనీసం వెళ్ళి గబగ ఏదన్నా వచ్చినప్పుడు హాస్పిటల్ దాకా పరిగెట్టుకెళ్ళి వాళ్ళ ముందు బతకడానికి అవకాశం ఉంటుంది.
అవును.
సో ముందు వాళ్ళని అలా బతికిస్తే ఆ తర్వాత బతికిన తర్వాత వాళ్ళని ఏం చేయాలి, బతికిన తర్వాత వాళ్ళని ఏం చేయాలి అంటే వాళ్ళు మామూలు జనారణ్యంలోకి వస్తే మామూలు అందరిలాగానే తయారైపోతారు. కానీ వాళ్ళు ఉన్న దగ్గరే వాళ్ళకి కనుక ఉపాధి కల్పిస్తే అక్కడ వాళ్ళు డెవలప్ అయితే ఆ ప్రాంతంలో అంతా కూడా హ్యాపీగా బతుకుతారు. ఎందుకంటే వాళ్ళు అడవి తల్లి నమ్ముకున్న బిడ్డలు, అడవి తల్లి నమ్ముకున్న బిడ్డల్ని జంగిల్ తల్లికి, ఈ కాంక్రీట్ జంగిల్ తల్లి దగ్గరికి తీసుకొస్తే వాళ్ళు సరిగా జీవించలేరు, అంత ప్రశాంతంగా జీవించలేరు.
బిడ్డలు. అవును అవును
సో వాళ్ళని అడవి తల్లి ఒడిలోనే ఉండేలాగా చేసి అక్కడ వాళ్ళకి ఉపాధి కల్పించి వాళ్ళకి ఏదన్నా కనుక వాళ్ళ మామూలు వాళ్ళ బతుకు ఏదైతే ఉందో దాన్ని కొంచెం అప్లిఫ్ట్ చేయగలిగితే అప్పుడు కనుక వాళ్ళు హ్యాపీగా బతుకుతారు. దానికోసం ఏం చేయాలి, ముందు రోడ్లు వేసే కార్యక్రమం అది చేస్తారు. ఇప్పుడు సత్య గారు చెప్పారు పదిహేను వందల కోట్లు ఎంత ఖర్చు పెడుతున్నారు, చేస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళని ఎలాగా వాళ్ళకి అక్కడ ఏ ఉపాధి కల్పించాలంటే అక్కడ ఏది జరగాలన్నా కూడా ఇప్పుడు ఇందాక ఏ మనకి ఏదైతే ఈ ట్రావెలింగ్ ఉందో, టూరిజం ఉందో, ఆ టూరిజం కనుక అలాంటి మనం మళ్ళీ మళ్ళీ వాళ్ళని టూరిజం అని చెప్పి తీసుకొచ్చి వాళ్ళు విశాఖపట్నంలో పడేయటం కాదు, ఇందాక ఎవరో చేశారని చెప్తున్నారు. దానికన్నా కూడా వాళ్ళున్న ప్రాంతంలోనే టూరిజం కనుక డెవలప్ చేస్తే వాళ్ళు ఎక్కడికి రాకుండా, అంటే విశాఖపట్నానికో ఇంకో చోటకో వెళ్లకుండా వాళ్ళున్న దగ్గరే టూరిజం డెవలప్ చేస్తే కనుక వాళ్ళు అక్కడ బాగుపడతారు.
ఉంటారు.
వాళ్ళు అక్కడ ట్రావెలింగ్ కానీ మిగతా ఎందులో వాళ్ళు చేస్తారు అనేది రకరకాలుగా చేయొచ్చు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఆ ట్రా దాంట్లో టూరిజంలో వాళ్ళ భాగాన్ని కనుక వాళ్ళు పంచుకునేలాగా చేస్తే వాళ్ళు అక్కడ వాళ్ళ బతుకులు బాగుపడతాయి. రెండోది అన్నిటికన్నా పెద్ద ముఖ్యమైనది ఏంటంటే అక్కడ నిరుద్యోగం అనేది ఉంది కాబట్టే ఈ రోజు దేశం అంతా సర్వనాశనం అయిపోతుంది. అక్కడ నిరుద్యోగం ఉండటం వల్ల వాళ్ళకి సరైన బతుకు తెరువు లేకపోవడం వల్ల మొత్తం దేశం నాశనం అయిపోతుంది. కారణం ఏంటంటే ఇక్కడి నుంచి వెళ్ళే గంజాయి మొత్తం దేశం అంతా కూడా ఇక్కడి నుంచి గంజాయి వెళ్తుంది. ఆ గంజాయి వెళ్ళటానికి కారణం ఏంటి? అక్కడ ఎవరు పండిస్తున్న వాళ్ళు, అక్కడ ఎవరు పనిచేస్తున్న వాళ్ళు, గంజాయి తోటలో పనిచేస్తున్న వాళ్ళు ఎవరు? వీళ్ళే. వీళ్ళకి వేరే బతుకు తెరువు లేదు. లేనప్పుడు ఏం చేస్తారు, ఎలాగోలా బతకటానికి కోసం అని చెప్పి గంజాయి సాగుకి అలవాటు పడిపోయారు.
అవును
అక్కడికి ఆ గంజాయి సాగుకి పెట్టుబడి పెట్టే వాళ్ళు వేరే ఉంటారు, వాళ్ళు ఎవరు కేసుల్లో ఇరుక్కోరు. పాపం వీళ్ళు కేసుల్లో ఇరుక్కుని వీళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి. వీటన్నిటికీ పరిష్కారం ఏంటంటే వాళ్ళకి అక్కడ ఒక ఉపాధి కల్పించడం. ఇలాంటి గంజాయి సాగు లాంటివి కాకుండా ఒక ఉపాధి కల్పించగలిగితే కనుక అక్కడ వాళ్ళు హ్యాపీగా బతుకుతారు. దానికోసం అని చెప్పి అక్కడ టూరిజం డెవలప్ చేస్తానంటున్నారు. ఇవన్నీ కూడా ఏది తీసుకున్నా కూడా ఆ అడవి కాన్సన్ట్రేషన్ చేసి అడవిని కేంద్రంగా చేసుకుని చేస్తున్నారు. ఇది గొప్పతనం. అడవిలో ఉన్న వాళ్ళందరినీ వచ్చేసి వైజాగ్ లో మీరు బతకండి, మీకు ఉపాధి కల్పిస్తా ఉంటాం గొప్పతనం కాదు. అడవిలో ఉన్న వాళ్ళని అడవిలోనే ఉండేలాగా చేసి వాళ్ళ యొక్క నేటివిటీ దెబ్బతినకుండా, వాళ్ళ యొక్క సంస్కృతి దెబ్బతినకుండా, వాళ్ళ భాష దెబ్బతినకుండా, వాళ్ళ భావజాలం దెబ్బ తినకుండా, వాళ్ళ దేవీ దేవతలు ఉంటారు. అది పెద్ద విషయం తెలుసండి. అడవుల్లో దేవీ దేవతలు ఉంటారు. వాళ్ళని నమ్ముకు ఆ దేవీ దేవతలు నమ్ముకుని చాలా పెద్ద కార్యాలు జరిగిపోతుంటాయి, చాలా ఘోరమైన కార్యాలు జరిగిపోతుంటాయి.
అవును అవును రైట్ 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 Sriram గారు మళ్ళీ మాట్లాడదాం.
సో ఆ సంస్కృతి కూడా దెబ్బతినకుండా అన్నిటినీ కలిపి అక్కడ చేయడం అనేది ఇవాళ ప్రశంసనీయం.
శ్రీరామ్ గారు ఓకే రైట్ వంగవీటి నరేంద్ర గారు జాయిన్ అయ్యారు. నమస్తే అండి నరేంద్ర గారు.